యేసుక్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజున మనం ఆల్టోటింగ్ అనే పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి విచారణ గుడిని సందర్శించడానికి మేము వచ్చి ఉన్నాం. నేను మీకు ఈ వీడియోని చూపించబోతూ ఉన్నాను. ఈ దేవాలయం పునీత యాకోబు గారికి, ఫిలిప్ గారికి అంకితం చేయబడిన దేవాలయం. ఈ గుడిలో డెకరేషన్ చాలా అద్భుతంగా చేస్తున్నారు. కొంచెం దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తాను. ముందుగా మనం ఆల్టర్ను చూడబోతున్నాం, దివ్య బలిపీఠాన్ని చూడబోతూ ఉన్నాం. ఈ బలిపీఠం మీద 6 క్రవొత్తులు పెట్టి ఉన్నారు. ఎదర మంచి ఫ్లవర్ బొకే పెట్టి ఉన్నారు డెకరేషన్తో. బాగా డీప్గా మనం లోపలకు చూసినట్లయితే ఇక్కడ దివ్య మందసం, గోల్డ్ రంగులో దివ్య మందసం కనిపిస్తూ ఉంది. పీఠం పైన ఈ విధంగా అందంగా మనందరికీ కనిపిస్తూ ఉంటుంది. ఈ దేవాలయంలో పునీత జోజప్ప గారి స్వరూపం కూడా చాలా బాగుంది. మీ కొరకు నేను చూపిస్తాను. పునీత జోజప్ప గారి స్వరూపం. ఇక్కడ ఒక క్రాస్ మనకు కనిపిస్తుంది. ఇక్కడ మరియ తల్లి స్వరూపం, బాలయేసు స్వరూపం మనకి కనిపిస్తూ ఉంది ప్రియులారా. ఈ గుడిలోనే ఒక పెద్ద క్రాస్, ఈ పక్కన ఇంకో శిలువ స్వరూపం కూడా మనకు కనిపిస్తూ ఉంది. వాక్యాన్ని బోధించడానికి గురువు మరియు పఠనాలు చదవడానికి ప్రజలు వచ్చి ఇక్కడ వాక్యాన్ని చదువుతారు. ఇక్కడ దివ్య బలి పూజను సమర్పిస్తారు. గుడి పైన భాగం చూడండి ఎంత అందంగా, ఎలా కన్స్ట్రక్షన్ ఎంత బాగా చేశారో. ఈ గుడిలో కుడి ప్రక్కన జపమాల మనకు కనిపిస్తూ ఉంది. మరియ తల్లి పటాన్ని ఎవరు చక్కగా పెయింట్ వేశారు. ఇక్కడ యోహాను సువార్తికుడు, యోహాను సువార్త రాసినటువంటి యోహాను గారు, ఇక్కడ గ్రద్ద కూడా మనకు కనిపిస్తుంది పక్కన చూడండి గ్రద్ద.
ఇంక ఇదే దేవాలయంలో మనం ముందుకెళ్ళి చూసినట్లయితే ఇక్కడ సేక్రెడ్ హార్ట్ ఆఫ్ జీసస్ స్వరూపం మనకు కనిపిస్తుంది. యేసు తిరుహృదయం. ఇక్కడ రెండు దేవదూతలు, ఎడం పక్కన ఒక దేవదూత, కుడి ప్రక్కన ఒక దేవదూత ఈ దేవాలయంలో మనకి కనిపిస్తున్నాయి. యేసు ప్రభు వారు ఇక్కడ దేవాలయంలో ముందు ఉన్నారు. ఎవరైనా క్రవొత్తులు వెలిగించుకొని ప్రార్థన చేసుకోవాలంటే ఇక్కడ క్రవొత్తులు ఇక్కడ ఉన్నాయి. ఈ యొక్క సీసాల్లో క్రవొత్తును పెడతారు. ఈ దేవాలయంలోకి వచ్చిన వారు ఎవరైనా పాప సంకీర్తనం చేయాలనుకుంటే ఈ యొక్క పెట్టిలాగా ఉన్నటువంటి ఈ యొక్క ప్లేస్లో పాప సంకీర్తనం చేయటం అనేది జరుగుతుంది. ఈ గుడి చివరి భాగంలో కొన్ని పుస్తకాలు కూడా ఇక్కడ పెట్టారు. పుస్తకాలు వీటిని ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఈ పుస్తకాలు కొనుక్కోవచ్చు ఇక్కడ. ఈ గుడి చివరి భాగంలో కూడా మరియ తల్లి స్వరూపం మనకు కనిపిస్తుంది. చూసారుగా ప్రియులారా, ఈ దేవాలయం ఎంత అందంగా ఆకర్షణీయంగా అలంకరించబడి ఉన్నదో. ఇక్కడ కూడా మరియ తల్లి తిరుహృదయం, యేసు తిరుహృదయం, తర్వాత మరియ తల్లి నిష్కలంక హృదయం. మనం తిరుహృదయం, మరియ తల్లి నిష్కలంక హృదయం మనకు కనిపిస్తుంది. ఒక హార్ట్ మరియ తల్లి దగ్గర కనిపిస్తుంది. ఇక్కడ కూడా ఇద్దరు దేవదూతలు ప్రార్థించినట్లుగా మనం ఇక్కడ ఈ యొక్క స్వరూపం దగ్గర చూడగలం. చూసారుగా ప్రియులారా, ఈ దేవాలయం ఈ విధంగా Altötting పుణ్యక్షేత్రంలో విచారణ గుడి ఈ విధంగా ఉంది. చిన్న ప్రార్థన చేద్దాం. దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశీర్వదింపని వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపని వారగుని. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమెన్.